Komuram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ద్వారకానగర్లో పట్టపగలే చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఇంట్లోకి చొరబడి వృద్ధురాలి మెడల నుండి రెండు తులాల బంగారంని దొంగలించి పారిపోయారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
గాడికి రాగానే నా మీద బట్ట లేచిన కొద్ది గుద్దిండు.
బీరువా తీసింది.
నేను లేత కదా,
ఆ, బీరువా
తీసే ఉందా? బెడ్ మీద ఓపెన్ పెట్టింది కదా ఏమేమో తీసి.
లేచక గుద్ది మొక్క మీద మత్తు బట్ట పెట్టి ఇట్లా గట్టిగా పట్టిండు కొట్టిండు. బట్ట మొఖానికి వచ్చినాక మనకి ఏం కనబడుతుంది?
అత్తమ్మ ఇప్పటిదాకా పైనుంచి చూసింది తులసి చెట్టుకి నీళ్లు పోసి లోపలికి వచ్చిందట. అత్తమ్మ స్నానం చేసి వచ్చే వరకు ఈ వార్త తెలివనే తెలిసింది.
చూస్తే రాలే, రెండు తులాల తాడా. ఇద్దరు అంటే ఎందుకు కొడుకు అంటే సారు పేపర్ పంపిండు తీసుకో అన్నాడు. అంటే నేను అత్తాను తీయని ఆడ చెయ్యే కడుక్కుంటాను. ఊరికొచ్చిండు వీడికి. ఆ ఊరికొచ్చి ఒక గిన్నె ఊరికొచ్చిండు. వీడు అందుకున్నాడు, ఇట్లా అడ్డం పడగొట్టిండు. అడ్డం పడగొట్టి ఇక మూతి మూసిండు, ముక్కు మూసిండు, దీని మీద బట్ట పెట్టిండు.
ఫోన్ బంద్ చేయను కొంచెంసేపు ఫోన్ బంద్ చేయి.
బట్ట పెట్టి ఇక ఒత్తి ఒత్తి చంపిండు. ఇక వచ్చినా కానీ నేను మెల్లగా మెల్లగా ఇట్లా మోసి తీసుకుంటున్నా. ఇక ఇదంతా ఇదంతా వచ్చిండు.
ఎంతమంది ఉన్నారమ్మా వాళ్ళు?
ఇద్దరు వచ్చారు కానీ ఒక్కరు లోపలికి వచ్చారు, ఒక్కరు లోపలికి వచ్చారు.
తెలుగులో మాట్లాడినా హిందీలో?
తెలు- తె- తెలుగు మాట్లాడినా హిందీ
తెలుగులో మాట్లాడినా హిందీలో?
తెలుగే మాట్లాడాడు.
మాట్లాడు తెలుగేనా?
పేపర్ ఇచ్చిండమ్మా, పేపర్ ఇచ్చాడు తీసుకో సారు నీకు పంపిండు పేపర్ అంటే, సరే ఏం పేపర్ పంపిండు అని ఇట్టిట్లా ఇట్టిట్లా అన్నట్టు అన్నాడాట. నేను చేయకపోతే గిడికి రానే వచ్చాడు. వీడికి వచ్చిండు. ఇక చెప్పాలి అందుకున్నాడు. ఇక నన్ను అందుకొని ఇక పడగొట్టాడు. పడగొట్టి ఇక గొంతు అంతా పోయి నేను లేవగా లేచిన కొద్ది గుద్దిండు, లేచిన కొద్ది గుద్దిండు కొద్దిగా. ఇక లేవు పోయి ఓ అని మొత్తుకుందామంటే లేచిన కొద్ది మొత్తుకున్నా కానీ ఎవరు వచ్చి తట్టున్నారు.
వాళ్ళిద్దరే ఉన్నారా?
ఒక్కడే నా దగ్గర ఉన్నాడు.
ఆహా, ఈ వచ్చిన వాళ్ళు ఇద్దరా ఒకరేనా?
ఇద్దరు వచ్చారు, ఇద్దరు.
ఏ సార్
ఆ, అది ఏం పోయిందమ్మా మెడలది? ఏం పోయింది మెడలది?
రెండు తులాలు ఉంటది నాలుగు
ఏముంటుంది?
అమ్మాయి రెండు వెళ్తే మరి బీరువాలో ఏమైనా ఇంకా
రెండు తులాలు,
ఎంత ఉంటుంది అది?
చూడలేదు.
ఎంత ఉంటుంది?
ఆ.
రెండు తులాలు బిడ్డ.
సార్ మీరు ముట్టకండి ఇప్పుడే.
మీరు ఆ టైంలో మీరు ఒక్కరే ఉండానమ్మా?
అదే అదే ఆగమన్నాడు.
ఒక్కదాన్నే పోయి కాడ అట్టు పోసుకుంటున్నా కొడుక. అవి అట్ట కంచంలో ఉన్నది, ఇంకా తినలే.
అట్లా ఏం పోయినాయంటే బస్ పట్టక.
చేయి కడుక్కుంటారా అని ఇట్లా చేయి కడుక్కుంటా అంటే అమ్మ అమ్మ అని పిలిచిండు. ఏంది బిడ్డ అంటే ఇగో సార్ పేపర్ పంపిండు అమ్మ అన్నాడు. అంటే అత్త నుండి బిడ్డ నా చేయి కడుక్కొని ఇగో గిడి దాకా వచ్చిన దెబ్బ దెబ్బ వచ్చిండు. ఇక ఆ పేపర్ ఆడ వారేసి ఇక దీని మీద బట్ట పెట్టి అడ్డం పడగొట్టిండు. ఇటు దెబ్బ తాకింది.